అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో చేయటానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్లో ఒకరు పెళ్ళి రోజు సినిమా గురించి వీడియో చేయమని కోరారు. వారి కోరిక ప్రకారం పెళ్ళి రోజు సినిమా మీద వీడియో చేస్తున్నాను. పెళ్ళి రోజు అనేది 1968వ సంవత్సరం నాటి సినిమా. జీవితాన మరువలేము ఒకే రోజు అదే పెళ్ళి రోజు ఇరు జీవితాలు అని పిబి శ్రీనివాస్, సుశీల పాడిన పాట గుర్తుందా ఫ్రెండ్స్? ఈ పాట పెళ్ళి రోజు చిత్రంలోనిది. పెళ్ళి రోజు చిత్రంలో జమున ద్విపాత్రాభినయం చేశారు. పెళ్ళి రోజు చిత్రం 1968 అక్టోబర్ 12వ తేదీన విడుదలైంది. మానాపురం అప్పారావు దర్శకత్వంలో రొమాంటిక్ హీరో హరనాథ్, అందాల నటి జమున ఈ చిత్రంలో నటించారు. ఈ చిత్రానికి సంగీతం ఎంఎస్ శ్రీరామ్ అందించారు. నిర్మాణం చేసింది కూడా ఎంఎస్ శ్రీరామే మరియు అండ్ కె నాగేశ్వరరావు. ఇక ఈ చిత్రంలో తారాగణం జమున, హరనాథ్, రేలంగి, గీతాంజలి, పద్మనాభం, హేమలత, పండరీబాయి. సంగీతం చెప్పుకున్నాం కదా ఎంఎస్ శ్రీరామ్ అని చెప్పి. గీత రచన రాజశ్రీ, నిర్మాణ సంస్థ సూర్యచిత్ర. ఈ చిత్రంలో పాటలు చాలా బాగుంటాయి. ఒకటి అడుగుదామని ఉంది నిన్నొక మాట పెదవి దాటి రానంటుంది. ఈ పాటను గానం చేసిన వారు పిబి శ్రీనివాస్, పి సుశీల. పిబి శ్రీనివాస్ గారు పాడినటువంటి ఇంకొక అద్భుతమైన పాట, ఈ పాట నాకు కూడా చాలా ఇష్టం. ఆ పాట ఏంటంటే ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కల అని పిబి శ్రీనివాస్ గారు పాడినటువంటి ఒక మంచి పాట. అలాగే జీవితాన మరువలేము ఒకే రోజు అదే పెళ్ళి రోజు ఇరు జీవితాలు అని సంతోషంగా ఉన్నప్పుడు పిబి శ్రీనివాస్, సుశీల పాడిన పాట. అదే పాట మరి విషాదంగా సుశీల గారు పాడారు. ఈ రెండు కూడా బాగుంటాయి. తర్వాత పెళ్లివారమండి ఆడ పెళ్లివారమండి అని జమున, పిబి శ్రీనివాస్ బృందం పాడిన పాట ఒకటి చాలా బాగుంటుంది. అలాగే మగువల వలలో మగవారేలో తెలిసి తెలిసి పడతారు అని పిబి శ్రీనివాస్ పాడిన పాట ఒకటి చాలా బాగుంటుంది. ఈ చిత్రం మంచి విజయాన్నే సాధించింది. ఎప్పటికైనా సరే బుల్లితెర మీద దొరికితే కనుక ఈ